శివుని యొక్క జ్ఞాన స్వరూపం Dakshinamurthy. మహావిష్ణువు యొక్క జ్ఞానరూపం హయగ్రీవుని అవతారం. శివుడు అర్ధనారీశ్వర తత్వం. అర్ధనారీశ్వర తత్వంలో దక్షిణ పార్శ్వం ఒకటి, వామ పార్శ్వం ఒకటి. దక్షిణ అంటే కుడివైపు, అది పురుష భాగం. వామ అంటే ఎడమ భాగం, స్త్రీ రూపం. ఒకే చైతన్య తత్వము స్త్రీ పుం రూపంగా రెండు భాగాలుగా అయింది. అందుకే కాళిదాస మహాకవి స్త్రీ పుంస వాత్మ భాగోతే భిన్నమూర్తే శుశ్రూషాయ అన్నాడు. దక్షిణ దక్ష అంటే సమర్థమైనదని లాక్షణికార్థం. స్వతంత్రమైనదే సమర్థం. స్వతంత్రము స్వతహా ప్రామాణ సిద్ధమైంది జ్ఞానమొక్కటే. చైతన్య శక్తి రెండు అక్షులలో దక్షిణాక్షిలోనే విశేషంగా అభివ్యక్తమవుతుంది. తత్వానికి దక్షిణమైన మూర్తి జ్ఞానశక్తి. అందుకే జ్ఞానశక్తి అవతారాయ దక్షిణామూర్తియే నమః అంటారు. దక్షిణాభిముఖంగా వటవృక్షం క్రింద కూర్చున్న మూర్తి Dakshinamurthy. ఆచార్యేంద్రం బ్రహ్మ విద్యను బోధించే ఆచార్య పురుషులందరికీ మూలపురుషుడు. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ తత్వం. ఆయన మౌనముద్రతో పరబ్రహ్మ తత్వాన్ని బోధిస్తూ ఉన్నాడు. శివుని జ్ఞానశక్తి అవతారమే Dakshinamurthy.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.